నేను మధ్యాహ్నం హాయ్ నేను మధ్యాహ్నం పల్లె నుంచి వచ్చాక అక్కడ కార్యం కాడికి వెళ్తాను. దానికి సరిపడగా అన్నం ఉండవా?
ఆ,
అదే నా కార్యం అంటే కరంబ భోజనం అంటారు కదా, అక్కడికి వెళ్ళాలని మధ్యాహ్నం.
అలాగే.
ఈరోజు కార్యం అంట. ఇగో డబ్బులు, ఇగో యాభై రూపాయలు. నువ్వు పిల్లలు టిఫిన్ తెచ్చుకోండి. నువ్వు ఉండంగానే పిల్లల్ని టిఫిన్ తెచ్చేసుకోమని చిల్లర నీకు ఇమ్మను.
సరే,
ఆ చిల్లర నువ్వు పట్టుకెళ్ళి పెట్టావు క్యారేజీ.
పెట్టేసాను.
దా ఒకసారి బయటికి రా, ఒకసారి టీ పెట్టావా?
పాలు చూడండి.
సరే, అన్నీ జాగ్రత్తగా చదువుకునే వీళ్ళు, అర్థమైందా? ఇదిగో నేను తాళం చేతులు పట్టుకెళ్ళిపోతున్నాను. ఆ తాళం చేతులు నువ్వు పట్టుకెళ్ళి క్యారేజీ అట్టుకోసారి చెప్తాను ఇటు బయటికి. రాత్రి సీనాన్ని ఫోన్ చేశాడు, ఇవాళ పని ఉందో సత్యవతి రమ్మను, ఇవాళ డబ్బులు కూడా ఇచ్చేస్తారంట అని చెప్పారు. ఇవాళ పనిలోకి వెళ్ళి డబ్బులు తీసుకుని రేపు పొద్దున్న రానని చెప్పి, పుట్టినరోజు కదా ఆదిత్యది.
సరే, అలాగే.
వెళ్ళరా ఒకసారి గేట్లు ఎత్తి కానీ బట్టలు వేసావా అంటే ఒకసారి ఆ గేట్ తీ పారతేస్తాను. ఇంత.
బొబ్బరి పప్పు చారు.
ఆ, ఆ, వైన్ వస్తున్నా నడుతుంది. జాగ్రత్తగా
అన్నం తినేసారా? మేము తినేసాం అన్నం, మరి తినండి. ఇక్కడ పరికాయలు అన్నీ కోద్దాం ఆగు, పండిపోయిన కాయలు. ఈ సూపు అక్కడ ఆ చెరువు ఉన్న కాడ నుంచి వస్తుంది ఇది. పైపులు పైపులు పరికాయలు తిని ఎన్ని రోజులు అయిందో. భలే ఉన్నాయి కాయలు, తీ తీయగా పుల్ల పుల్లగా.
కొడతాం కొట్టాలా పొద్దున్నేసి అమ్మల కరకరలో అక్కడ ఉన్నాయంట. ఓయ్ సునీల్ ఉన్నాడు అక్కడ, అదిగో అక్కడికి వెళ్ళాడు. వరలక్ష్మి చూస్తున్నాడుగా. ఎక్కడికయింది వీళ్ళకి సరిపడగా చేసారా? కొడతాం ఎక్కడికయింది? ఒక మూడు మంది ఉందా వీళ్ళకి?
అయితే ముగ్గురు కొట్టే ముగ్గురు వెళ్ళండి అయితే వాళ్ళలోకి గోదల్లోకి తెలిసిన వాళ్ళు. అలాగే అలాగలగా చెప్పుకుంటా ఉండండి పెద్దవాళ్ళు మీరు. కళ్యాణవదిని గారు, దేవదిని గారు, రమణక్క ముగ్గురు కొట్టండి. ఫస్ట్ కొట్టండి. మీరు వాళ్ళలోకి వెళ్ళి తోట ఎత్తండి చెప్పండి. మరి
ఈరోజు మేము వచ్చిన పని పేపర్ వేస్తున్నాం. ఇది బేరం తోట వేస్తారు, సూపులు గట్ట లాగేశారు. ఈ సూపుల పైన పేపర్ వేయడం, అదిగో ఆ పైనుంచి వేసుకొస్తాను. లొకేషన్ భలేగా ఉంది. ఈ మయ్యనేమో చేని, ఆ చుట్టూరు పామెల తోట. మేము ఉన్నదే పులివాగు అని ఇక్కడ చిన్న కాలువ ఉంది, పులివాగు. ఆ కాలువ పక్కన మేము పనిచేస్తున్నాం. మొన్న మేము కేతవరం గొప్పుగట్ట కొట్టడానికి రెండు రోజులు వచ్చాం, గుర్తుందా? అది ఆ చేను పైనే ఉన్నాం మేము. ఆ ఎదరికెళ్తే తారు రోడ్డు వచ్చేద్ది. అదిగో అక్కడ నుంచి వేసుకొస్తున్నాం పేపర్. కనిపిస్తుంది చూడండి తెల్లగా, అక్కడ దాకా వేసుకొచ్చాం పేపర్. ఈ ప్రదేశం భలేగా ఉంది చూడడానికి. ఇక్కడ అన్ని చెట్లు ఉన్నాయి, రేగి చెట్లు ఉన్నాయి, పరిగి చెట్లు ఉన్నాయి. పరికాయలు మట్టుకి ఎంత రుచిగా ఉన్నాయో, తీయ తీయగా పుల్ల పుల్లగా భలేగా ఉంది. ఇదేమో మిరప తోట. ఇది మేము ఆరుగురు వచ్చాము. ఇంకా ఆడకూలీలు చాలామంది ఉన్నారు, పాలేర్లు, తర్వాత ఆడకూలీలు చాలామంది ఉన్నారు. ఓ పక్కన పేపర్ వేస్తుంటే ఓ పక్కనేమో తోట వేస్తున్నారు. భలేగా ఉంది ఈ ప్రదేశం చూడడానికి.
మరి ఏ వెళ్తారా?
వెళ్ళ రాజులాగా ఉన్నాడా? కారదూలిది అంజుబాబు గారు, నేను రాజు అనుకున్నాను, నేను పలుపు చేసినట్టున్నారు.
బాబాయ్ గారు బాగున్నారా? చిన్నగుడి వెంకటరావు గారికి పేపర్ అమ్మ.
వాళ్ళు శుభ్రంగా దాన్ని చేసి పామితే కాళ్ళు బద్దలవ్వకుండా ఉంటాయి. అయిందా? వెళ్ళరావు సార్. సౌండ్ చేయకుండా ఒకసారి లోనకు. రేపొద్దున్న ఆదిత్య పుట్టినరోజు కదా, రేపొద్దున్న పిల్లల్ని ఎప్పుడు మామూలుగానే స్కూల్కి పంపేస్తాం. సాయంత్రం ఐదు గంటలకు వచ్చిన తర్వాత ఆదిత్యకి స్నానం చేపించి డ్రెస్ వేసి అప్పుడు పుట్టినరోజు చేస్తాం కదా, పిల్లల్ని స్కూల్ గట్రా మానిపించము. రేపొద్దున్న సత్యవతిని పనిలోకి మానేయమని చెప్పాను. ఎందుకంటే ఆదిత్య పుట్టినరోజు కదా, సత్యవతి పనిలోకి వెళ్తే చీకటడిపోతుంది, వచ్చేపాటికి చీకటడిపోతుంది కదా. చీకటడిపోతే ఇంటికాడ అస్సలు తెమలదు. సత్యవతి ఇంటికాడ ఉండాలి. నేను పనిలోకి వెళ్ళిపోయి మధ్యాహ్నానికి వచ్చేస్తాను. సత్యవతి ఇంటికాడ ఉంటే సత్యవతి చేసే పని ఏంటంటే, రేపు పొద్దున్న పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత ఆ గది ఈ గది, తర్వాత హాలు, వంటగది బయట మొత్తం శుభ్రంగా తుడిచేసేసి, తుడిచేసిన తర్వాత హాల్ మట్టికి తడిగుడ్డ పెట్టేయాలి. లేకపోతే పిల్లలు ఇక్కడ మంచం మీద పడుకుని పేసుకొస్తున్నారు కదా. రేపు పొద్దున్న పుట్టినరోజుకి చిన్నపిల్లలు చాలామంది వస్తారు, వచ్చి ఆదిత్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు కదా. ఆ పై ఆ పని అయిపోయిన తర్వాత పిల్లలందరికీ ఇక్కడే భోజనాలు, అందరూ చుట్టూరు కూర్చుంటారు. మీరు ప్రతి సంవత్సరం చూస్తున్నారు కదా, ఇలా కూర్చునేటప్పుడు ఇక్కడ చిరాగ్గా ఉండకూడదు అసలు. అందుకనే తడిగుడ్డ పెట్టేసి శుభ్రంగా తుడిసేయమంటాను. తుడిచేసి నేను మధ్యాహ్నం ఒంటి గంటకి వచ్చేలోపు సత్యవతి లైన్లో ఉందంటే నేను వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిని టీ తాగి నేను సత్యవతి అక్కడ బయట గిన్నె ఉంది. సత్యవతి నేను వచ్చేపాటికి నేను మధ్యాహ్నం వచ్చేపాటికి ఇదిగో ఈ గిన్నె కూడా శుభ్రంగా కడిగాయి, అర్థమైందా? ఇందులో రేపొద్దున పలవా చేద్దాం. మధ్యాహ్నం నేను వచ్చిన తర్వాత అది ఇది కానీ స్నానం చేసి అన్నం తిని టీ తాగేపాటికి అది ఇది కానీ రెండు మూడు అవుద్ది. ఆ మూడు గంటలకే పలవా నేను సత్యవతి బయట అక్కడ గ్యాస్ పొయ్యి ఉంది కదా, ఇవన్నీ ముందు జాగ్రత్తగా ఇవన్నీ ఎప్పుడు కొన్నాను, ఇలాంటి అవసరాలు వస్తాయనే.
ఇవన్నీ కొన్న ఈ గ్యాస్ పొయ్యి మీద పలవా చేస్తాం. పలవా ఎలాగంటే వచ్చేది పిల్లలు, తర్వాత ఇంట్లో ఎలాగ మేము తింటామా, పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు వస్తారు, తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి పెడతాం కదా, సత్యవతి ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళకి పెడతాం. మొత్తం ఇలా అందరి మీద ఎలాగంటే ఒక ఐదు కేజీలు మాంసం చెప్పాను. ఇప్పుడు నేను సెంటర్లోకి వెళ్ళి కూరగాయలు ఇవన్నీ పట్టుకుని ఒకసారి నేను చెప్తున్నా, కూరగాయలు ఇవన్నీ పట్టుకుని అక్కడ చికెన్ కాడ చెప్పేసాను, రేపు పొద్దున్న మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంటన్నరకు వస్తాను, ఐదు కేజీలు చికెన్ కావాలని చెప్పేసాను. ఒక ఐదు కేజీలు చికెన్ వండుతాం అనమాట పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, తర్వాత ఇంటికి వచ్చే పిల్లలకి, ఈ చుట్టుపక్కల వాళ్ళకి పెడతాం కదా. ఐదు కేజీలు చికెన్లోకి ఎన్ని డబ్బాలు బియ్యం వేయాలో సత్యవతికి తెలుసు, మొత్తం అందరికీ సరిపడగానే ఉండుద్ది, ప్రతి సంవత్సరం వండుతుంది కదా. ఇకపోతే నేను సెంటర్లోకి వెళ్ళి నేను తెచ్చినవి ఏంటంటే, రేపు పొద్దున్న ఒక కేజీ కేకు ఆర్డర్ ఇచ్చేసాను. ఆదిత్య పేరు రా రాయమని చెప్పి చీటీ మీద సాహిల్ ఆదిత్య అని పేరు రాసి చీటీ ఇచ్చేసాను. రేపు పొద్దున్న కేక్ తయారు చేసి ఆ కేక్ మీద ఆ పేరు రాస్తారు. కేక్ రేపు పొద్దున్న తెస్తాను. కేక్ కంటే ముందు చాక్లెట్ల ప్యాకెట్లు మూడు తెచ్చాను. ఇందులో ఒక ప్యాకెట్ ఆదిత్య స్కూల్కి పట్టుకెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్కి స్కూల్లో పంచుతాడు. ఆదిత్య వచ్చేసి ఫస్ట్ క్లాస్ కదా, ఫస్ట్ క్లాస్లో ముప్పై మంది నలభై మంది స్టూడెంట్స్ ఉన్నారంట. ఒక్కో ప్యాకెట్ వచ్చేసి వంద చాక్లెట్లు ఉన్నాయి. ఒక ప్యాకెట్ ఇచ్చేస్తాను. ఒక ప్యాకెట్ ఆదిత్య స్కూల్లో పంచుతాడు. మిగిలిన రెండు ప్యాకెట్లు వచ్చేసి సాయంత్రం పిల్లలు వస్తారు కదా ఇంటికి, ఆ పిల్లలకు పంచుతారు. సరే, ఒకసారి నేను ఇవన్నీ జాగ్రత్తగా ఎక్స్పైరీ డేట్లు చూసి తెచ్చాను. ఈ ప్యాకెట్ వచ్చేసి జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మే రెండు వేల ఇరవై ఆరు వరకు దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంది. ఇది పర్వాలేదు. తర్వాత ఇది వచ్చేసి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎక్స్పైరీ డేట్ ఉంది. పదిహేను చూసారు కదా, పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఆరు, వంద పీసులు అంటే వంద చాక్లెట్లు అనమాట. దీనికి ఎక్స్పైరీ డేట్ బాగానే ఉంది. తర్వాత ఇది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఆరు, దీనికి కూడా బాగానే ఉంది. ఇక్కడికి చాక్లెట్లు. తర్వాత ఇదేమో కేక్ మీద పెట్టేది. ఇవన్నీ ముందే తెచ్చేసాను. రేపు పొద్దున్న మళ్ళీ అయ్యి తేవాలంటే భారం అయిపోద్దని ఇవన్నీ ముందే తెచ్చేసాను. తర్వాత రేపు పొద్దున్న ఐదు కేజీలు చికెన్లో కావాల్సినవి తెచ్చాను. రెండు కొత్తిమీర కట్టలు
ఎందుకు రెండు?
ఉండాలి. అది మొత్తం ఒక కట్ట పట్టినా సరే ఇంకో కట్ట మనకు కూరలోకి ఉంటుంది. అవన్నీ బయటకు తీసి చెప్తాను. రెండేమో కొత్తిమీర కట్టలు, తర్వాత ఇవి వచ్చేసి పలవా ప్యాకెట్లు ఇరవై రూపాయల ప్యాకెట్లు ఒక నాలుగు తెచ్చాను. తర్వాత నూరుకునే మసాలా అన్నావు కదా చికెన్లోకి, ఐదు ప్యాకెట్లు తెచ్చాను.
ఆ.
తర్వాత అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఇది చికెన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్కి అల్లం తెచ్చాను.
ఉమ్.
తర్వాత టమాటాలు అన్నావు కదా ఒక కేజీ తెచ్చాను.
ఆ. ఉమ్. పట్టుకెళ్ళు.
పచ్చిమిరపకాయలు వచ్చేసి అర కేజీ.
ఉమ్.
అయితే అక్కడ క్యారెట్లు లేవు. క్యారెట్లు నువ్వు రేపొద్దున నువ్వేం చేస్తావంటే అక్కడ ఉల్లి ఉల్లిపాయలు కూడా ఈసారి మంచిగా రాలేదు.
ఉమ్.
నువ్వేం చేస్తావంటే రేపు పొద్దున్న ఇంటికాడ ఉంటావు కాబట్టి కొట్టుకాడికి వెళ్ళి లావు లావు సైజు ఉల్లిపాయలు ఒక రెండు కేజీలు, తర్వాత ఐదు కేజీలు చికెన్లోకి నీకు ఎన్ని అయితే నీకు క్యారెట్లు కావాలో ఆ రెండు తెచ్చుకో. డబ్బులు ఉన్నాయి కదా ఇంటికాడ, అర్థమైందా? ఈ పచ్చెనగపప్పు వచ్చేసి ఇంట్లో వంకాయలు ఉన్నాయి కదా, రేపు పొద్దున్న వంకాయ పచ్చెనగపప్పు చేసి పిల్లల్ని స్కూల్కి పంపే, అర్థమైందా?
ఉమ్. అలాగే.
రేపు పొద్దున్న నేను పనిలోకి వెళ్ళిపోయి ఒంటి గంటన్నరకు వస్తాను. ఒంటి గంటన్నరకు వచ్చిన తర్వాత ఈ పనులన్నీ చక్కబెట్టుకుందాం. సరే, ఫ్రిడ్జ్లో పెట్టాలనుకున్నాయి పెట్టేసుకో.